రెండు బాగా తాకలు ఎత్తుకొని కస కస అంటే చూసే జనానికి ఇది లేనికి వాళ్ళు చూసే వాళ్ళకి అందంగా ఉంటుంది. అట్లా
అందంగా ఉండేది కరెక్టే. పందెం కూడా రాలేదు. ఇప్పుడు భూపాల్ గారు ఉన్నారు. బోడి బోడిది బొడిదని
అవి కరుచుకొని నిగుతుంటాయి. అంతే, రెండు అంతే. దాని అలవాటు అది. ఏం చేస్తాము, ఇటు ఇట్ట కప్పల్లాక వాగుతూ ఉంటాయి ఎంత లవరాయన.
కరుసుకొని ఎట్ట ఎట్ట కప్పలా పాకుతా ఉంటారు.
దాని అలవాటు మనం ఏం చేయగలం, ఫస్ట్ నుంచి అట్లా అలవాటు అయినాయి.
వాటి అలవాటు.
అందుకే కదా పక్కకు పోతే పని చేయలే, మళ్ళీ భూపాలకు వచ్చినా పని చేస్తున్నాయి.
<laughs>
తిప్పలు పడతాడు వాడు, అట్ట తిప్పలు పడి ఇట్ట తిప్పలు పడి తిప్పలు పడతాడు, వయసుంది తిప్పలు పడతాడు.
సరే, కసకన అలా వెళ్ళినా అసలు బండ ఏదైనా లేచి కింద పట్టడం వల్ల ఎద్దులకి ఇబ్బందా కాదా?
ఏమి ఇబ్బంది కాదు, బండి బండి ఏమి ఇబ్బంది అవుతుంది.
ఏ ఇబ్బంది కాదు.
ఇప్పుడు ఇన్నాళ్ళు తోలేదు ఎట్టా కాదు, పూర్వం నుంచి తోలుతున్నాం మనం. ఆ పూర్వమన్నా అంగ కింద ఎత్తులు పెట్టి గొలుసు తగిలిచ్చన్నారు మోకు. అంటే అప్పుడు అట్ట బిర్రుంటే ఆ బండను ఎత్తుకాలా నడసాలా అనేది 2 అడుగులు వేసేది నిలబడేది. అప్పటికి ఇప్పటికి తేడా ఏమంటే గొలుసు సల్లు పెట్టుకుంటాం ఇప్పుడు.
అలా సెలవు పెట్టుకుంటున్నాం.
సల్లు పెట్టుకుంటే రాయి కింద నడుస్తుంటుంది అంతే, ఎదురుకు మొయ్యదు, ఇగ్గేది ఉంటుంది. అప్పుడు ఇగ్గాలే మొయ్యాల బండను, మొయ్యలేకుండా ఉన్నాయి. అందుకు 4 గయ్యాలు 3 గయ్యాలు గుంజుతున్నాయి. అప్పటికి ఇప్పటికి అదే వారం టెక్నిక్. ఇప్పుడు కంప్యూటర్ కాలం వచ్చింది, స్పీడ్ బండలు అయినాయి, సైజు చాలా తగ్గినాయి.
బండల సైజులు తగ్గినాయి.
అప్పుడు మేము మోడిజంపాడు అయితేనేమి పెద్ద బండలు పక్కన వేశారు. మోడిజంపాడు, ఆకుల గణపురము, చిలకలూరుపేట దగ్గర గణపురము, ఇవాళ పెద్ద పెద్ద బండలు.
సరే, పెద్ద బండలు అన్నారు. మీరు శాసనాలు ఎన్ని వేసి ఉంటారు మీకు గుర్తుండి?
మేమా మోడిజంపాడు ఒకటి, ఆకుల గణపురం ఒకటి,
ఆకులు గణపారం మీ పేరు మీదే ఉంది.
మోడిజంపాడు, ఆ నుంచి ఆకుల ఇది చిలకలూరుపేట గణపురము, అక్కడ నుంచి ఈడ మన మా ఎర్రగుంట్ల అనే ఒకటి ఈడ పెద్దది బండ, చాలా పెద్దది కాదు ఈడ మాకు మా ఊరు అనుకునేది.
మోర్జంపాడు, చిలకలూరుపేట గణపారం, ఎర్రగుంట్ల, ఏది కడప.
ఈడ ఇది ఏం రేట చింతలో మేమే తోలినాం. ఏ అన్నిసార్లు తోలినా, 5 ఏళ్ళు తోలినా. ఇంకా
తోలారు కానీ బండ
5 ఏళ్ళు కూడా దానిని ఎవరు దాటినారని మా తోలినాం, ఎవరు దాటినారు?
దాటలేదు.
ఆ బండలు ఎవరు దాటినారు? ఇప్పుడు పెద్ద బండలు కదా, అదే ఆ బండలు లేవు, ఆ బండలు వాయ
అసలు కట్టే వాళ్ళు లేరు. ఆ బండ పెడితేనే ఎవరు ఒకరు కూడా ఉండరులే. కానీ మీరు తోలారు.
తోలే కాడ శాసనమేగా.
తోలి అన్ని శాసనమే.
ఇంకా మళ్ళీ ఎవరు తోలినారని ఇంకా ఏమారం తోలిన వల్ల శాసనం కిందనే ఇంకా లెక్క.
ఎద్దులేమో నాగేశ్వరరావు గారు. ఓకే, శాసనం వేశారు నాగేశ్వరరావు గారు ఎద్దులు. కానీ ఆ బండ మీద మీ పేరే ఉండిద్ది.
ఆడ గణపురంలో నా పేరు వేశారులే,
మిగతా వాటిలో కూడా మీ పేరేనంట.
ఆడాడ వేసారులే, ఆయన కూడా రాపిచ్చా. మా ఎరుగుంటుంది కదా ఈడ, ఆయన నాగేశ్వర గారి పేరు రాపిచ్చా.
నాగేశ్వరరావు గారి పేరు.
నేను అందుబాటులో ఉంటే రాపిచ్చా, నేను లేకుంటే వాళ్ళు నా పేరు వచ్చారు. గణపురంలో అడిగే రాశారు నాగేశ్వరరావు, మేము అన్న పేరు రాచ్చాను అంటే రాయమన్నాడు.
ఎలా ఒప్పుకోగలిగారంట నాగేశ్వరరావు గారు?
ఏదో నాగేశ్వరరావు ఎవరు ఆయన అయితే నేనైతే ఎవరు ఇద్దరు ఒకటే కదా, ఏం లేదు నాట్యాల.
అదే మనసు ఎలా ఒప్పుతుంది? ఇప్పుడు డబ్బులు ఆయన, శ్రమ ఆయనదే, ఇన్ని పెట్టి ఇప్పుడు పేరు శాశ్వతంగా నిలబడదు.
ఆయన నాకు డబ్బులు రూపాయి కూడా ఇవ్వలే, ఇట్లా కుర్చీ కూడా కొనలే ఆయన డబ్బులతో. ఓ 10,000 5,000 ఇచ్చాడు, వచ్చేటప్పుడు అందరు ఖర్చు పెడతాం అయిపోయా.
అయిపోయింది.
వాళ్ళకి ఇచ్చిన వాళ్ళ వాళ్ళ ఇంటికి దిగిపోతారు.
అంటే మీరు ముందుగానే ఒక ఒప్పందం చేసుకున్నారని అంటున్నారు.
నాకేం ఒప్పందం లేదు, ఉత్తది అస్సలు.
ఒప్పందం లేదా?
ఎద్దులు కూడా ఇంత ఖరీదని లేనే లే. నాకు 3 ఏళ్ళు వదిలిపెట్టన్నా అన్నాడు. ఇంకా ఖర్చుకున్నాక 3 ఏళ్ళు పోయింది, 4 ఏళ్ళు పోయింది, 10 ఏళ్ళు పోయింది, అంతేగాని మళ్ళీ నా ఎద్దులు నాకు ఇచ్చాడు.
10 ఏళ్ళు.
ఏమారం దాన్ని ఇచ్చినాడు, గంటశాల దాన్ని ఇచ్చాడు. అది చనిపోయింటే నా ఒకటిది నాకు అద్దెలకు పొన్నాన్ని దాన్ని ఇచ్చాడు. ఇచ్చినాక కూడా నేను మళ్ళీ నాగేశ్వర కాడికి పంపించి అది ఏమారం దాన్ని ఆయన చనిపోయా. దాన్ని నాకు నా ఎద్దులు నాకు ఇచ్చినాడు. నేను ఇల్లుడు దాన్ని ఏమనింటి, ఇల్లుడు దాన్ని ఏమారం తిన్నా నేను తొలుకుంటాను అంటే ఇల్లుడి దద్దులే, ఆ ఇల్లుడిది పోతే మా ఇంట్లో ఒకటి ఉండదు, నీ కాడ ఒకటి ఉంటుంది మంచిది, మా కాడ ఒకటి నీళ్ళే అని గంటసేపు దాన్ని తోలి ఇచ్చాడు. సర్లేను దాన్ని నేను దాంతోనే పందాలు దొరుకున్నాను. నేను దాంతో కూడా మనకలేదు, దాంతో కూడా పందాలు దొరుకున్నాను.
దాంతో కూడా పందాలు.
ఏమన్నా దాన్ని పొగేయడం దాన్ని దొరకడం.
అంటే ఇప్పటికీ జనాల్లో ఉన్న పోకడ ఏంటంటే మొత్తం ఎద్దులు పెట్టుబడి ఖర్చులు నావి, ఊరకు తోలి శాసనాల మీద మీ పేరు రాస్తామని
పందాలు వచ్చినట్టు వల్ల ఖర్చు పెడుతూ వచ్చినాం.
ఖర్చు పెట్టుకుంటూ వచ్చారు,
ఆయనతో నేను ఇప్పించుకోలే, ఆయన ఇయ్యలే. ఏం పనిందని ఆ ఎదురు తోలుతున్నాయి, ఖర్చు పెడుతున్నాం అంతే.
ఖర్చు పెడుతున్నారు.
ఇప్పుడు ఆయన 10,000 పోయినా అనుకోడు, మేము 10,000 పోయినా అనుకోము. ఒక్క రూపాయి కూడా అట్లా వారు రాదు,
అసలు ఏ సందర్భంలో కూడా ఇంట్లో పిల్లలు పెళ్ళిళ్ళకి కొంచెం తీసుకెళ్ళు nagireddy అని ఏ మాట అనలేదు అసలు.
ఏ సందర్భంలో కూడా రాలేదు అస్సలు. నాకేం ఇయ్యలే, నాకు ఇయ్యలే. వాడు మటుకు ఇంటూరుకి ఇచ్చే, ఇంటూరుకి ఒక అమ్మాయిని ఇచ్చా. ఆయనకు తులం బంగారు పెట్టాడు అల్లునికి, మా అల్లునికి అంతే.
అల్లునికి.
ఆయన ఇయ్యలే.
ఇంటూరులో మీ అమ్మాయి ఉందా?
ఇంటూరులో ఉంది మా అమ్మాయి, అంటే కాకినాడలో ఉంటారు.
ఇంటూరులోనే ఉందా? కాకినాడలో ఉంటుంది. ఇంటూరు శాసనం కూడా తోలేరా సరే?
ఇంటూరుకి వాళ్ళే మేము.
ఇంటూరు.
అది రాళ్ళ మీద ఇది ఉండదని ఏమారంది చాలా బాగా పోయినారు ఆడ ఇంటూరులో కడదాం రమ్మని. నేను రా నాయనా, అది బెడి దొక్కుంటే ఇబ్బంది, అది ఊరుకుండదు. రాళ్ళ మీద రాళ్ళు ఉన్నాయిట, అది పొడిచిన ఆవులకు ఇవులకు తగ్గులో పడింది అనుకో దాని పేరు పోయిద్ది,
పొడిచిద్దా vemavaram?
పొడిచిద్ది. నేను లేకుంటే పొడిచిద్ది, కట్టనీయదు కూడా కట్టనీయదు, మడ కట్టనీయదు, ఎవరు అంచకు కూడా వారు కట్టనీయదు.
అసలు ఏ సందర్భంలో మీరు vemavaram ఎలా తీసుకొచ్చారు?
దాన్ని ఫస్ట్ నా ఈడ గురిజాల కడుతుంటే మా వాళ్ళు పోయి వచ్చినారు. మా శేషిరెడ్డి అని పంపించింటే ఏదో ఏమన్నా నిన్నట్టే అమ్ముతారంట అంటే పంపించింటి. పంపించింటే చూసి వచ్చినారు వాళ్ళు. చూసి వాళ్ళు తిరిగి వచ్చేటప్పుడు నాకు హార్ట్ అటాక్ వచ్చింది. నేను ఆ బస్సు ఎక్కుతాను, వాళ్ళు ఆ బస్సు దిగినారు. ఇప్పుడు ఏం చెప్పినా అర్చారు వాళ్ళు, వాళ్ళు ఎదురుకత్తొద్దని వాళ్ళు ఇటు వినారు. నేను హాస్పిటల్ పోయినా. హాస్పిటల్ పోయి హాస్పిటల్ చూపించుకొని వచ్చిన. వచ్చినాక మళ్ళీ ఒకసారి జీప్ వేసుకొని గురిజాల పందానికి వచ్చాదని, గురిజాల పందానికి వచ్చాదని అడిగిపోయినా. అడిగిపోతే ఆడ 50 అడుగులు గుంజినాయి. మా వాళ్ళు ఇది ఆడ 50 అడుగులు గుంజాల వద్దురమ్మన్నారు. నాకేమో తీసుకోవాలనింది, వీళ్ళేమో వద్దన్నారు. సన్న కాళ్ళు అవి ఇట్లా ఇది ఇట్లా అని. ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చి అదే జీప్ వేసుకొని మీరు అందరు దిగరి అని ఆడ దించాను nandyala లో. దించి నాటూరు పోయా. నాటూరు పోయి నాటూరి కొన్నా. అప్పుడు బాగా హాస్పిటల్లో ఉండి వచ్చి మాత్రలు తింటే అన్ని కట్టుకొని పోయినాం. నన్నాళ్ళు పోయా. పోయి నాటూరు దళ కొని ఎత్తుకొని వచ్చినాం. ఎత్తుకొని వచ్చినాక ఇక్కడ పని పడతాడు nandyala లో. vemavaram వాళ్ళు వచ్చినారు. వచ్చి ఆ సుబ్బిరెడ్డి అని ఉండి, నాయన మిమ్మల్ని ఎవడు భరాయించరా, jillaella nagireddy అని ఉంటాడు, ఆయన కాడికి గురి దాంట్లో బస్ స్టాండ్లో కానొచ్చినట మా ఎద్దుంది అంటే vemavaram మాదంటే నువ్వు ఎవరి కాడికి పోయిన లాభం లే, nagireddy కాడివో, ఇప్పుడు ఇంటికి పోయిన ఎద్దులు ఆయన మూడు ఎద్దులు ఉన్నాయి కడతాడు నీ దాంతో, ఆ తిప్పలలో ఆయన పడతాడు, ఇక్కడ వాళ్ళు ఎవడు తిప్పలు పెట్టేవాళ్ళు లేరు నువ్వు నీకు అంటే వాళ్ళు ఇంటికి వచ్చినారు పాపం. వాళ్ళు వచ్చారు, మేము ఎద్దులు దించి కట్టేస్తాను ట్రాక్టర్. అప్పుడు ట్రాక్టర్ కాదు, వాళ్ళు బస్సుకు వచ్చారు, మేము ట్రాక్టర్ దించి కట్టేసి ముందు అన్నం తినిపారమ్మా, అన్నం తిన్నాక మాట్లాడదాంలే ఇప్పుడు మించిపోయింది అని అన్నం తిన్నాక మీ దీవెన అనుకునేవాడు. అనుకుంటే ఇట్ట పని అన్నా ఏదో ఏమారమ్మా అది అంటే తెలుసులేనా అంటే అదే ఎద్దు ఎద్దుంది మనది పొత్తు కట్టుకోవాలా, మాకు రెండు ఉన్నాయి, ఒకటి పనికి రాలే, ఒకటి బాగుంది అని తెచ్చుకురా పరి అని అంటే మేమే మంచింటాము, మేము దాన తెచ్చుకుంటాము అని. దాన తెచ్చుకుంటే మా ఇంటికి వద్దులేరా, ఎన్నడూ పెట్టుకోరు, మీ దాన మా ఇంటికి రావడం మీరు దాన పెట్టుకోవడం ఏం పని లేదు బొమ్మ, ఎత్తుకురా పోరంటే ఎత్తుకొచ్చారు. అయితే ఒకటి ఎత్తుకురా రెండు ఎత్తుకొచ్చా అన్నారు వాళ్ళు. దాన్ని అమ్మి పెట్టు అన్నారు. సర్లే ఎత్తుకురా. వచ్చినాక ఒక 10 రోజులు నాక దాన్ని అమ్మే ఆ సాయిబుకు అప్పిచ్చిన. వాళ్ళు 16,000 20,000 ఎంతనా కానీ పాదెంగాలనుకున్నారు. నేను వాళ్ళని అడగలే, ఎంతకమ్మాలని నాకేం పని అడగలే. సాయి వచ్చినాడు, నేను 30,000 చెప్పిన. వాళ్ళు అటు చేసి ఇటు చేసి 23,000కు 24,000కు తెంచుకున్నారు. ఆ సాయిబు ఎత్తిచ్చినారా లెక్కేలే వాళ్ళు మళ్ళీ ఇచ్చారంటలే అని చెప్పిన వాళ్ళకు, vemavaram వాళ్ళకు. అమ్మినా అంటే ఎంత కమ్మినా అన్నా అంటే ఇంత కమ్మినా అంటే మంచి పని చేసినావు అన్న, పోతే పైలే అంటున్నారు. అది పనికిరాదులే మాకు వద్దు, అది పోతే పైలే మాకు అంటారు. సర్లేరా లెక్కే లేదులే మళ్ళీ ఇస్తారంటే సర్లేనా ఏమనలే పాపం. దాన్ని అమ్మినాక ఇది నేను mahanandi కట్టుకొని పోయినా మా దాన్ని ఆడ సెకండ్లు అవన్నీ.
ఫస్ట్ తోలిన కాడి నా పేరు మీద ఉంది అది.
ఫస్ట్ తోలిన కాడి మీ పేరు మీద ఉంది.
ఒకటి namdigama, ఒకటి గుంపరమందినేది కట్టినాడు pothireddy.
pothireddy గారు. ఓహో, namdigama ఎద్దులు, సత్తెనపల్లి దగ్గర namdigama ఎద్దులు.
pothireddy. నేను అంతకుముందు ఒకసారి కుటుంబరాజు మాది కట్టి ఆ pothireddy అంతకుముందు నేను చోటు ఇది కుటుంబరాజు ఎద్దును తోలింటి mahanandi లో కట్టుకొని పందెం రాలే. దాన్ని పోగేమంటే వెనక పెట్ట మా పిల్లలు తిట్టినారని అడిచినారని pothireddy మరుసటి ఎత్తుకొచ్చినాడు namdigama. ఎత్తుకొచ్చి ఒకటి మూడు ఉన్నాయి వాళ్ళ namdigama వాళ్ళ పెద్ద బండ ఒక్కో జత ఇంకోటి ఉండేది. దాన్ని గుంపరమందిని దాన్ని కట్టారు, నా పేరు పెట్టారు. కట్టి ఎప్పుడు mahanandi లో పందెం రాలే, nagireddy కి ఇలా మనం నన్ను తిట్టారు ఇంతకుముందు, నేను కడతాను కట్టినాడు. ఆయనది మా కాడి పోయినాయి, అవి ఫస్ట్ వచ్చినాయి, నాకు సెకండ్ వచ్చినాయి. ఆ కాడి కూడా నా పేరు మీద అయింది.
అలా ఎంత విచిత్రం, వేరే వాళ్ళ ఎద్దులు అది డ్రైవర్ పేరు మీద కట్టడం. అందులోనే మీరు ప్రతి ఒక్కరికి అప్పుడు ఆ టైంలో పోటీకి వెళ్తున్నారు అంటే పోటీ లోన్ అయితే ఎవరి మీద కోపాలు అయితే లేవు.
ఏం లేదు లేదు, pothireddy కూడా లే, ఏం లేదు,
కాకపోతే పందెం అనేది పోటీ అక్కడ అక్కడ
అక్కడనే పోటీ.
కానీ ఆ పోటీలో కూడా మీ పేరు పెట్టి
pothireddy పెట్టాడు, నా పేరు పెట్టాడు. పెట్టి
ఇప్పుడు మీరు గెలిచినట్టు ఓడినట్ట? మీరు సెకండ్, మీరేమో సెకండ్ తోలారు, మీ పేరేమో ఫస్ట్ తోలింది.
మేము సెకండ్ తోలినా, ఫస్ట్ తోలింది. అట్లా అట్లా తోలాం. అట్లా తోలినాక ఎప్పుడు అంటాడు, రే 5 ఏళ్ళు తోలినా nagireddy, 5 ఏళ్ళు వాడు తోలినాడా, నేను తోలినా, నేనే ముందు వానికి నేను ఫస్ట్ దావ చూపించిన దాని నుంచి వాడు గెలిచినాడు అంట నా pothireddy.
<laughs> pothireddy.
బాగా అంటాంలే. భుజం మీద చేసి వీడు ఏడు తోలినాడని నేను తోలినా, నేను పెట్టి బిచ్చేయి నీకు అంటాండే
ఏ pothireddy?
pothireddy. నా ఇది అది పర్చూరు అనుకునింది
పర్చూరు అనుకున్న pothireddy.
pothireddy అని ముసలాయన పెద్ద ఆయన, నందిగా తోలుతాండే కదా ఆయన.
అదే నందిగొంద తోలుతున్నాను.
మూడెద్దులు ఉండే వాళ్ళకు, మూడెద్దులు ఉంటే మూడు తోలుకు వచ్చినాడు mahanandi కి. తోలుకొచ్చి పెద్ద సైజులో పెద్ద బండ కట్టినాడు వాళ్ళకి. రెండో సైజులో దాన్ని కట్టాడు ఒకదాన్ని, గుబ్బరమంది దాన్ని పొత్తు వేసినారు. పొత్తు వేసి నా పేరు పెట్టాడు. అట్ట pothireddy పెట్టించినాడు. ఒరే నేను nagireddy వాళ్ళతో అందరితో తిట్ల తినే నేను nagireddy అని పేరు పెడదాం అని పెట్టినాడు. ఒరే అంటాడులే పెద్దోడు, ఒరే అని పిలుచుంటాడు ఎప్పుడు అలవాటై అని నేను నాయుడు అని పేరు పెడతానని పెట్టాడు. నేను దావ చెప్పిన అంటుంటాడు.
namdigama ఎద్దుల ప్రస్తావన వచ్చింది. అప్పట్లో మీరు తోలే వాటికి గట్టి
ఫస్ట్ నేనే ఒడిదెంగింది.
ఫస్ట్ మీరేనా?
అవి ముందు mahanandi కి వచ్చినాడు. mahanandi లో ఏమానందాన్ని మనం కట్టలే, చికెన్లో కట్టాం. కొత్తగా వచ్చింది అప్పుడే వచ్చి 3 రోజులు ఇక్కడ కట్టాం కదా,
రెండో సైజులో కట్టారు వాళ్ళు. వాళ్ళు పెద్ద సైజులో కట్టి ఫస్ట్ కట్టారు.
కట్టారు. ఆ ఫస్ట్ పెద్ద సైజులో ఫస్టే, సబ్ జూనియర్లో రెండో సైజులో ఫస్ట్ కొట్టారు. అంటే ఎద్దు నా పేరు మీద ఎద్దులు వాళ్ళవి కొట్టినాక నా నుంచి బనగానపల్లి అని ఇక్కడ ఉంది.
ఫస్ట్ కట్టారు.
బనగానపల్లికి ఎత్తుకొని వచ్చినాడు namdigama. నాకేం పడింది, mahanandi లో ఇది ఉన్నాయి కదా బాగా, అందరూ ఇంజన్లు బిగించారు ఎద్దులకు, ఏం తొలకమంటారు, మాది ఏమన్నది అయితే పదే ఉంటుంది అని నాకు నిగబడింది. ఇది జొతలేదే అని మిడుతూరికి పోయా.
మిడుతూరు.
మిడుతూరు పోయి వాళ్ళని పొత్తు అడిగా, దాన్ని దాన్ని కడదామన్నా బనగానపల్లెలో అని. సరేలే అన్నారు వాళ్ళు. ముందు సరేలే గడేవాళ్ళ పందెం జరుగుతుంటే గడేవాళ్ళకి ఎత్తుకపోయినా, పలకకున్నట్టు వాళ్ళు. గడేవాళ్ళకి ఎత్తుకుపోతే వాళ్ళని దాటి నేను, మరి నీ యొక్క ఏమన్నది బాగా నెగ్గుతుంది, కడదాంలే అన్నారు వాళ్ళు.
ఫస్ట్లో పలకలేదు.
పలకలే, కడదాంలే అన్నారు. కడదాంలే అదే కొట్టా చేసేట్టు తోలుతుండే వాళ్ళవి. మరి కడదామన్నాడు, కడదాంలే అన్నాడు. కట్టినాక మేము బనగానపల్లి తెంచుకున్నాక కోడూరు సుబ్బాడని ఉండే తిరునెత్తాను, వాంది ఆడి ఎగుతుంది దిబ్బల మీది, మీరు దాంతో కడతారు అన్నాడు. ఒరే మన ఎదురు రెండు పోయి అక్కడ పందెం ఆడుకోరి మాట చెప్పినారు nagireddy కి, బాగుండదు మాట చెప్పినా కట్టకుంటే, అయ్యే గెలిచే గెలిచే లేకుంటేలే ముందు ఆ పందెం దొరుకుని మళ్ళీ అడిగోరు అన్నారు. నేను ఏడగట్ట, నేను బనానపల్లి దించుతాను. నేను ఏడగట్ట తెచ్చుకోలేం, అవి నందిగా వాడికి వచ్చాయి, ఆడ కొట్టాలని నేనున్నా అని తీసుకుపోయి ఆడ పెట్టుకున్నాం బనగానపల్లిలో.
బనగానపల్లిలో కొట్టారు.
మా పిల్లలు తాగుకుంటా తినుకుంటా పుల్లు కూడా పడిపోతాయని అర్థమైంది వాళ్ళకు. మా దాన్ని మళ్ళీ అది ఊరికి కొప్పు పట్టుకొని వచ్చి చాలు, ఏమన్నా దాన్ని మళ్ళీ ఎగుతాయని తెలుసు నాకు అని ఆ కొట్టాలు చేసి రెడ్డికి ఇచ్చిన పగ్గాలు. మా కోడూరు సుబ్బాడిని లోపల పెట్టినా, ఇగ్గలేదన్నాడు కదా అని పగ్గ పట్టుకో పడినా నేను సైడ్కి వచ్చి అంటాను. నేను పగ్గాలు తోలేటని సైడ్కి వచ్చి ఎద్దు బతుందా అని నేను అట్లా సంకలు పెట్టుకొని కోరడా అంటే దూరుతుంది, దాని బుద్ధి పుట్టినట్టు దూరుతుంది.
vemavaram.
నాకు సొలుతుంటే సొలుతుంటే అది వెనకసారికి సెకండ్ హాఫ్కి మెత్తబడింది అది వాళ్ళది మిడుతుడిది.
మిడుతూరుది
మెత్తబడితే నేనే పోయి పోగు దండి చేసా మట్టంగా. కట్టుకాడిపోయి దాని దాటాలి నిన్న నాకు అది పడింది. ఈ ఎదుభగమైతే అని లేదు కదా మనకు, మనం నదిగా దాటాలని లే బుద్ధి, నల్ల దాటాలంటే బుద్ధి అంటే మనది భగమైతే అనుకుంటేట అని పోగు దండి దొబ్బా దొబ్బి అనగొట్టుకున్న పగ్గం అని దాన్ని ఎత్తిచ్చి ఇప్పుడు పడితే తోలే తోలినాక మా పెడదాము. pothireddy తెచ్చేటప్పుడే ఎడపోతే తెచ్చినాడు. ఏమొచ్చినాడా సత్సామని ఇచ్చినావా అంటే, ఏదిరా దిబ్బల మీద కొన్ని పట్టుకొచ్చి ఏమన్నా దాన్ని నాకు చెప్తావు
pothireddy.
pothireddy కొట్లాడుకుంటా నువ్వు తమాషాగా, నువ్వు ఏదో దిబ్బల మీద కొన్ని పట్టుకొచ్చి నన్ను కొడతానంట ఏమరాను అంటే ముసలాడా నేను కొడతా రేపు, నువ్వు ఒకటి రేపు ముసలాడా అని. సరేలేరా నువ్వు కొడితే సంతోషం కదరా నాకు అన్నాడు.
pothireddy
ఇట్లే అనుకుంటాను టీం ఎప్పుడు. సరేలేని ఇంకా ఆయనకు వాళ్ళు వచ్చారు పాపం ఎండబడి వచ్చారని మేమే అంతా బయలు చేపించి ఆడ కట్టిపించి అన్నం గిన్నం తీసుకొచ్చి బాగా బయటప్పుడు వచ్చారు అన్న ఎండబడి పాపం అని మేమే అన్నం గిన్నం తీసుకొచ్చి వాళ్ళకంత పెట్టి మేము తిని వాళ్ళకి పెట్టి.
పరిచయం ఉందా కాండ్రు వెంకటేశ్వర్లు గారితో? కాండ్రు వెంకటేశ్వర్లు గారితో ఆ నందిగం ఎద్దులు ఓనరు.
లేకుండా ఎందుకుంటుంది, ఎదురోళ్ళం కదా లేకుండా ఉంటుంది. ఆ గర్వమోడు బాగా గర్వం.
బాగా గర్వం.
మనకేమంటే pothireddy ముఖ్యం కాబట్టి.
మామూలుగానే గరుగ్గానే ఉంటాడంట మనిషి. మనిషి అయితే కొద్దివాడేనంట.
కొద్దివాడే కానీ ఎద్దుల కాడికి కూడా రానివాడు ఎవరు, సున్నివాడు అని మాకు pothireddy కాబట్టి మనకు పాపం దూరానికి ఇచ్చినారు వాళ్ళు అని మేపు కట్టేపిచ్చి ఎండబడేచ్చి పైకి అడిగిచ్చి మేము అన్నం గిన్నం తీసుకొచ్చి పెట్టి మేము వాళ్ళందరం కలిసి తిని ఆడ.
కానీ ఎద్దులు మాత్రం మంచియేనా నందిగం?
ఎద్దులు మంచి ఎద్దులు కదూ నందిగా. ఇంకా నుంచి వాళ్ళు సాయంత్రం కట్టిరి, మాది ఫస్ట్ కాడి పడా, వాళ్ళు వెనక నందిగా లేకపోయా. లేకపోతే ఇంకా ఆ నుంచి మళ్ళీ ప్రొద్దుటూరు పోయినాం. మళ్ళీ ఎవరి కాడి వాళ్ళు కట్టుకున్నాం ముగ్గురం. నందిగామే నందిగామే, మావి మావే, మిడుతూరి మిడుతూరే.
మిడుతూరు మిడుతూరి
కొడితే మిడుతూరి ఫస్ట్ కొట్టే,
ఫస్ట్, మళ్ళీ మిడుతూరి ఫస్ట్ కొట్టిన
నందిగావి సెకండ్లో పడే.
సెకండ్ కొట్టే
వాళ్ళని అనుకొని నాకు అంతా 2 అడుగులు 2 అడుగులే అంతే.
2 అడుగులు పందాలే.
వాళ్ళందరం మంచిగా అన్ని కలిసి 6 అడుగులలో పందెం.
ఏ పని ఏదో 70-80 అడుగులకే ఫస్ట్ ప్రైజ్ అంట.
ఫార్కు ఫార్క్
ఏ పని అది? రెండే రెండు జతలు వచ్చినాయి.
నేను చెప్తే కదా అదే ఇంకోళ్ళు ఫస్ట్ మంది ఖమ్మంపాటి అని చెప్తే ఎలాగ చెప్తిగా అదే అట్లా ఇక్కడ ఒక పసలు అనింది, ఆడ 85 అడుగులు తోలాం.
ఇంకొల్లు పందెం ఖమ్మంపాటివి 85 అడుగులు
పెద్ద బండలు ఇంకా ఓవర్ బండలు
ఓవర్ బండలు.
50 అడుగులట.
ఇప్పుడు మీకున్నటువంటి సమకాలికుల్లో పాండురంగారావు గారు,
పాండురంగారావు,
పెదకొట్టాల శేషిరెడ్డి గారు, వీరప్పయ్య గారు.
శేషిరెడ్డి. పాండురంగారావు ఎప్పుడు ఏంది ఇంత దూరం వచ్చావు, నేను లేననుకున్నా, ఏంది నువ్వు నిన్ను కొట్టేచ్చరయ్యాలంటే పాండురంగారావు చేసి ఆయన ఎద్దు కొనుక్కోండి నేను.
పాండురంగారావు గారా? పాండురంగారావు గారు
పాండురంగారావుది ఒకటి, ఉప్పలూడిది ఒకటి, రెండు వాళ్ళు కొనుక్కుంటే వాళ్ళ కాంచి నేనే కొనుక్కుంటే.
నాకు తెలిసిన వాళ్ళు మీకు మీ టైంలో మీ బ్యాచ్లో సమకాలికులు
అందరూ పెట్టినా మా సరదాగా మాట్లాడుకుంటాం అప్పుడు, నువ్వు నేను కొడతాను, నువ్వు నన్ను కొడతాను.
అదే పాండురంగారావు గారు ఒకళ్ళు, పెదకొట్టాల శేషిరెడ్డి గారు ఒకళ్ళు, వీరప్పయ్య గారు ఒకళ్ళు, సొలస నాగేశ్వరరావు గారు, ఈదర వెంకటేశ్వర్లు గారు, రాజగూడూరు రామసుబ్బారెడ్డి గారు, పిల్లిగల్లు శేషిరెడ్డి గారు అంటే ఇంకొకరు ఆయనే.
పాండురంగారావు శేషిరెడ్డి రాజసుబ్బ అదే అదే ఆయనే మా శేషిరెడ్డి, sudhamalla sheshureddy ఆయనే.
ఆయనే సుద్దపల్ల శేషిరెడ్డి, పిల్లికల్ల శేషిరెడ్డి, గాజుమల్లు శేషిరెడ్డి, 3 పేర్లు ఆయనయే.
ఆయనే ఆయనే రెండేలే, సుద్దమల్ల పిల్లికన్లు.
రెండే పిల్లికల్లు. వీరు కాకుండా ఇంకా మీకున్న సమకాలికులు ఎవరు ఆ టైంలో?
ఇంకా ఎవరున్నారులే,
ఇప్పుడు విశ్వేశ్వరరావు గారు మీకన్నా జూనియరేగా?
మాకన్నా చిన్నోడు.
చిన్నోడు, చాలా చిన్నోడు.
వాడు చూడు ఇంకోడు కాసారం చిన్నవాడు.
కాసారం శ్రీనివాసరెడ్డి.
వాడు చిన్నోడే.
కారంపూడి దగ్గర. సరే, వీళ్ళల్లో పాండురంగారావు గురించి ఏం చెప్తారు? పాండురంగారావు.
పాండురంగారావు గారు బాగా తోలేవాడు బాగా, కొట్టేవాడు కాదు. ఆయన ఏం కొట్టుకుంటాడో ఇంటికాడ మనకు తెలుదు. ఆయన చూసి మాత్రం బిత్తరపోతాయి. ఊరికి సెంటర్లోనే కానీ సరే, మెత్తవన్నా కూడా ఊరికి సెంటర్లో ఉంటాడు.
బిత్తరపోతుంది. అసలు ఏ ఊరు పాండురంగారావు గారిది?
అదే ఇది నా మతికి రాకున్నది. ఎప్పుడు నోటు ఈయన టచ్ కావడం లే, అందుకని పాడడం లే అక్కడ.
సొలస నాగేశ్వరరావు గారు?
సొల్సా.
సొలసే. ఆయన గురించి చెప్పాలంటే?
ఆయన తొలకం వేరే, పాండురంగారావు తొలకం వేరే. ఈ సొలస నాగేశ్వరరావు గారు కూడా బాగానే తోలుతారులే. ఆయన పగ్గాలు ఇటు వదులుతాడు. పాండురంగారావు ఏమో పగ్గాలే వదిలేదిలే, ఊరికి ఎట్టునే ఒకటి సరి అట్లా ఆయన.
ఓన్లీ కేకెత్తే చాలు.
ఆయన తోలకం అది.
పాండురంగారావు గారు.
మా శేషిరెడ్డి మటుకు పగ్గాలు బాగా ఇడ్చా ఉండే డ్రైవర్లలో.
శేషిరెడ్డి, sudhamalla sheshureddy.
పగ్గాలు ఇస్తాడు. మళ్ళీ సైడ్ వీడు దిగినా కానీ ఎదువరకు మళ్ళా.
సొలస నాగేశ్వరరావు గారు ఎలా వదులుతారు పగ్గాలు?
ఆయన ఇట్లా వదులుతున్నాం అన్నమాట. అట్లా అట్లా మన గింజలు వేసి అట్లా అట్లా వదులుతాడు ఆయన.
గజ్జలు వేసినట్టు వదిలేవాళ్ళు.
ఆయన పద్ధతి అది.
వీరప్పయ్య?
ఈరప్ప బాగా మామూలుగా వదులుతాను అందరి లెక్కని. పర్వాలే ఈరప్ప కూడా బాగా తోలుతాడు.
ఏదో ఎక్కడ పందెంలో వీరప్పయ్య మిమ్మల్ని దాటింది?
మచ్చ దాడుతుంటాడు మమ్మల్ని దాడుతుంటాడు, మేము ఆయన దాడుతాం.
అటు పత్తిపాడు తల్లి, పత్తిపాడు వైపు ఏదో పందెంలో గుర్తు.
ఏమన్నా గుర్తుండదు. దాడుతుంటాడు, ఆ మంచి దాడుతుంటాడు, మేము దాడుతుంటాం.
దాటిన తర్వాత ఎట్లానే సరదాగా సొలస నాగేశ్వరరావు గారు, మీరు, పాండురంగారావు గారు.
మేము కొట్టేటి అవి ఉండే ఈరప్పయ్య పగ్గాలకుండే, నేను మా భాస్కర్ రెడ్డి సైడ్ ఉండితున్నాము. వాళ్ళకు పాపం అది కొన్ని చింటి ఎద్దులు కొట్టేడి అని. ఇప్పుడు కొట్టేడి ఆయన వదులుతాడు చక్రవర్తి, కొట్టేడి గొలిచేసేవాడు, మేము తోలుతుంటే
pothireddy గారు మీకు గోల్స్ చేసేవాళ్ళు, మీరు సైడ్ వాళ్ళ ఎదురు గోల్స్ చేసేవారు.
ఆయనకే వాళ్ళ ఎద్దులకే గొలిచేస్తాండే. నేను ఈరప్ప పగ్గాలు కుదిరినా బ్యాట్ వేసుకుంటాడు కదా ఆయన, నువ్వే ఉండవని ఆయన్నే పెడతాంటే. ఆ భాస్కర్ రెడ్డి మా బావ, నేను శరీరం వదుక్కుంటాంటే మేము 2-3 పందాలు వాళ్ళ 2-3 పందాలు విడిపోయినాయి.
ఇది వీరప్పయ్య పగ్గాలకు ఉండేవాడు.
లేదంటే అన్ని ఫస్ట్ సెకండ్ రెండో సైజులు pothireddy గారి ఒక్క 2 పందాలు మూడో అంతే.
ఇది pothireddy గారివి. అందుకే వెనకబడ్డాయనే మీరు పందెం తోలటానికి వెళ్ళారు, కొనిపెట్టారని.
ఫస్ట్ కోసూరు పోతుంటే కదా, వచ్చా పోతాం తోలుతుంటే. కోటిరెడ్డికి అప్పటి నుంచి ఇప్పుడు దాకా మాకు పరిచయం. పాపం మాకు రమ్మని వచ్చాలే pothireddy తోలుతుంటే మనం నేను కాళ్ళు వచ్చే ఆయన వచ్చి తోలినాడు ఆ నీళ్ళల్లో మునేడు ఏ కేటగిరీ ఉన్నప్పుడు
కేటగిరీ.
తోలాడు,
అక్కడ నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి తోలాడు
తోలుతాడు వచ్చాడు. మేము అసలే దూరం నెమ్మాలే
మీకోసం. అంటే ఇప్పుడు వయసు వేరుగా
కాదు. ఆయన మా పిల్లోడే కదూ, తక్కువ ఏళ్ళు కదూ, మంచి బాగుండలే.
బాగానే ఉన్నాడు.
మేము బాగున్నప్పుడు ఆయన తోలిలే.
ఏదో పందెంలో వీరప్పయ్య గారు మిమ్మల్ని దాటారంట. ఎట్లా మీరందరూ సరదాగా పాండురంగారావు గారు, మీరు, సొలస నాగేశ్వరరావు గారు ఒకసారి కూర్చొని
దాటకుండా ఎట్టుటాంలే. పాండురంగారావు కూడా దాటినాడు, దాటకే కట్టకుండా.
అప్పుడు మీరు సరదాగా అన్నారంట, అరే ఈ ఈరప్ప గారిని చూస్తేనే దెయ్యం అవ్వకపోయినట్టు అగపడతాడేమో ఈ ఎద్దులకి అని చూస్తేనే ఎద్దులు పోతారా ఏంద్రా అని సరదాగా అనేవాళ్ళంట.
ఏమో అనుకున్నారేమోలే, అనుకుంటాంలే బతికిండదు. ఈరప్ప కూడా బాగానే తోలుకుంటాడు పద్ధతిగా, కొల్లగా ఏంటంటే ఎట్ట తోలుకోడు, ఎవరికానంటే వాళ్ళ కాడ ఉండడు, ఒక పద్ధతిగానే ఉంటాడు.
ఒక పద్ధతిగానే. నాగేశ్వరరావు గారి దగ్గర తనతో అయిపోయిన తర్వాత దాని నుంచి బయటకు వచ్చి ఇప్పుడు ఆర్కే గారితో, ఆర్కే వాళ్ళతో 2 సంవత్సరాలు తోలారు,
ఆర్కే వాళ్ళే 3 సంవత్సరాలు తోలాంలే.
3 సంవత్సరాలు తోలారు. ఆ టైంలో కూడా ఎక్కువ ఎద్దులు, చాలా ఎద్దులు కొన్నారు. ఈ ఆర్కే గారితో తోలినంతకాలం ఏమైనా ఫస్ట్లో ఏమైనా కొట్టగలిగారా? అంటే
తోలాంలే, ఫస్ట్ ఎందుకు తోలే, చాలా తోలినాయి.
చాలా తోలినాయి
ఆర్కే ఏది ఇవి కేటగిరీ కళ్ళగొట్టది ఒకటి, ఈ మూరాలపల్లి ఒకటి చాలా బాగా తోలినాయి.
కేటగిరీవి మరి ఎందుకని సంస్థ మూసుకోవాల్సి వచ్చింది?
వాళ్ళు రాజకీయంలో
బిజీ అయిపోయారు,
ఉన్నారు కదా, అందుకని వాళ్ళన్నా తీసేద్దాంలే అన్నారు. లక్షణంగా తీసారు, నన్నే అన్యం వేశారు.
తర్వాత మరి తర్వాత ఎవరికి ఎక్కారు?
ఎవరు మేము ఎవరికి లేబ్బా, ఫస్ట్ నుంచి ఉన్నాయి నాకు సొంతం, ఒక్కటి తీయక సొంతం ఎప్పుడు ఉంటుండే.
ఇంకెవరికి? సొంత ఎద్దులతో.
ఆర్కే వాళ్ళకి తొలితప్పుడు కూడా నాకు ఉండే కదా, అవి వెళ్ళి ఆర్కే వాళ్ళ కొనేటి ఉండే కదా, వాడు కొరపాటి కాడ కొనేటి నా కిందనే ఉన్నాయి, నేనే కొనుక్కున్నా.
అంటే నాగేశ్వర
వాళ్ళ ఎదురేటప్పుడు కూడా నావి ఆర్కే వాళ్ళ కాడ తోలేటప్పుడు నావి ఉండే ఇంటికి, మావి దొరుకుంటుంటే వాళ్ళ దొరుకుంటారు.
అంటే నాగేశ్వరరావు గారికి తోలినా మీకు ఒక జత ఉంది, ఆయనకు తోలినా,
నాగేశ్వరరావు తోలినప్పుడు కూడా ఉన్నాయి మాకు
ఆర్కే గారికి తోలినా మీకు ఒక జత ఉన్నాయి.
ఉన్నాయి.
మీరు మొదలుపెట్టిన కాంచి
ఆర్కే నాగేశ్వరరావు కాడినప్పుడు తక్కువ, అవేమి ఏమి లే అన్నీ నాకన్నీ ఉంటున్నాయి కదా.
అన్నీ నీ దగ్గరే ఉండేవి.
అట్లా ఆర్కే వాళ్ళ కాడ తోలేటప్పుడు మటుకు వాళ్ళకన్నీ ఉంటుండే, నాకన్నీ ఉంటుండే. ఎవరి వాళ్ళకి
కానీ మొదలుపెట్టి నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఓ జత అయితే ఉంటున్నాయి ఎప్పుడు.
ఎప్పటికి ఉంటాయి తీయక ఏవైనా కానీ ఇగ్గడి ఉంటాయి, ఒకసారి ఇగ్గడి ఉంటాయి.
సరే, వయసు అనేది పైబడిపోయింది, మీరు ఇంకా తోలడానికి గల కారణం?
అదే ఈ తెచ్చుకున్నాం కదా ముందు మించాని, ఈ బంగా చేస్తారు పిల్లలు. నిరుడల కేటగిరీ వాళ్ళే తోలినారు మా పిల్లలే. కొంచెం అట్ట ఇట్ట పోతారు, నేను వచ్చేట్టు వాళ్ళే ఊరికి వాళ్ళ దాపన నేను ముసలి అట్లా వాళ్ళకి నేర్పినట్టు ఉంటుంది, బాగా వేయకుంటారు, కొట్టకుండా ఉంటారు.
మీ మనవాడిని అడిగాను, ఎందుకు పెద్ద ఇంకా ఇబ్బంది పెడతారు ఉండమనొచ్చు కంటే, ఆయనకు ఓపికన్నంతకాలం, ఆయన తోలుతానంతకాలం ఆయన కోసం ఉంచుతాం ఎప్పుడు.
అంతే
ఆయన కాదన్న రోజు తర్వాత ఆలోచన, మేము తోలేది తోలంది తర్వాత సంగతి. ఆయన తోలుతా కుతూహలం ఉన్నంతకాలం ఆయన కోసం ఎప్పుడో ఒక జత ఉండాల్సిందే. ఏ ప్లేస్ వచ్చినా చాలు మాకు, ఫస్ట్ కాదు సెకండ్ కాదు, మాకు ఏ ప్లేస్ వచ్చినా చాలు.
అంతే అంతే, మాకేం లేదు,
మేము మా తాతయ్య వెళ్ళి అక్కడ తోలాడా లేదా.
ఏదో సరదాగా సరదాగా తిరగడమే.
ఇది వచ్చిందే రాలేదా అని లే, ఏదో పిల్లలు తోడైనారు అందరం కలిసి పోతున్నాం అంతే. నేను మార్కొట్టి
అంటే మీ గురించి కూడా ఇంకో విషయం కూడా, అసలు గెలుపు ఫస్ట్తో సంబంధం లేకుండా సెకండ్ వచ్చినా అదే నవ్వు అటానే, అసలు లాస్ట్ ప్లేస్ అసలు ప్లేస్ లేకపోయినా కూడా అటానే,
తింటాం, మాకేం మార్పు రాదు. ఇప్పుడు కాదు, ఫస్ట్ నుంచి అట్టినాం, ఇప్పుడు కట్టినా అప్పుడు అట్టినా.
మాకు ప్లేస్తో సంబంధం లేదన్నట్టు ఉంటారంట.
అది మనం ఏం చేస్తాం, అది తొలని ఏం చేస్తాం మనం, అవి తొలది మనం ఏం చేయలేం కదా.
అంటే ఒక్కొక్కళ్ళు ఉన్నారు, అంటే పేరు మనం పెట్టేంత మాత్రం వాళ్ళం కాదులే, కానీ కాకపోతే ఏంటంటే పందెం రాకపోతే బాధతో రుసరుసలాడుతూ ఉంటారు.
అంతేకాదు మనకేం అవసరం, వాళ్ళకు రాకుంటే బాధ అవు
ఆ టైం వాళ్ళని పలకరించాలి కాదు.
కాదు. మాకేం అస్సలు బాధ ఉండదు, ఏముండదు. ఎప్పుడు పోతున్నాడా ఓడిపోతున్నాడా వస్తున్నాడా. మనం గెలిచినప్పుడు చెప్పవే, మనం గెలిచినప్పుడు వాళ్ళు బాధపడరా?
<laughs> బాధపడతారు.
మళ్ళీ బాధ ఎందుకన్నా, గెలుపుంది ఓడింది పోయినాక పందాన్ని పోతాం, ఓడింది గెలుపుంది, బాధ ఏముంది? బాధపడిగాక ఏం చేస్తావు చెప్పు, ఏం ఏమైనా చేస్తామా?
ఏం చేయలేం,
ఏం చేయలేం
అంటే వ్యక్తిగతంగా తీసుకోవడం తప్పితే ఏం చేయలేరు.
అంతే. మన పోతుంటాము, ఏదైనా రాని సంబరం అంతే.
అంటే ఈ జీవిత కాలంలో మీరు పందాలు దొరుకుతున్న జీవిత కాలంలో ఎవరితో అయినా కానీ గొడవ కానీ చిన్నపాటిది కానీ డ్రైవర్లతో కానీ
ఆహా, మాకేం లేదు అస్సలు అనకూడదు ఎప్పుడు. ఏం పని కొట్లాడాల్సిన అవసరం వచ్చింది అసలు మాకేం పని ఉంటుంది?
యజమానులతో మనస్పర్ధలు కానీ
మన ఎదురు మనం ఎదుర్కొంటాం, ఊరుకుంటాం. ఏం పని ఉంటుంది? ఒకరితో ఏం పని ఉంటుంది? నా ఏమైనా వాళ్ళు పిల్లోళ్ళు ఒకనాడు ఒకడు వస్తాడు, ఒకనాడు వస్తాడు, ఎవరు వస్తారో నేను ఏమన్నా రాకుండా ఏమన్నా మా పిల్లోళ్ళే కాబట్టి మేము ఏమన్నా ఎక్కడన్నా వాళ్ళు ఏమనకారు, అంతా మా పిల్లలే కదా. వేరే వాళ్ళు డ్రైవర్లు మెయిన్ డ్రైవర్లు అయితే ఏదైనా అపార్థాలు వచ్చాయి. అంతా మా పిల్లలు కదా, ఏముంది నాయన కమ్మడి. నేనేమంటానే ఏమన్నారు వాళ్ళు, ఏమంటారు వాళ్ళు, మా అబ్బాయిలు ఏమంటారు, మా తాతలు ఏమంటారు.
భూపాల్ గారు ఎప్పుడన్నా మీతో మాట్లాడతారా?
మాట్లాడుతుంటాం బాగా, మాట్లాడకే మాట్లాడతాం, ఎదురైతే మాట్లాడుతుంటాం బాగానే మాట్లాడతాం. ఆ టైంలో
అట్టే
మొన్న యాక్సిడెంట్ అయిందంటే పోయింది కారు వేసుకొని జీప్ వేసుకొని
వెళ్ళారా?
పోతాం. ఏం పాకే మనకే ఊరు పార్టీ ఏం లే. కేశవరెడ్డి ఏదో చచ్చిపోతే పోలే.
మన కేశవరెడ్డి గారి ఎద్దు చనిపోయినప్పుడు మీరు అక్కడ ఉన్నారు.
నేను అక్కడండి మళ్ళీ పొద్దున మళ్ళీ పారేస్తాను కొన్ని ఇప్పుడు చెల్లాం కొన్ని ఇచ్చిన. ఎద్దు మన ఎద్దు ఏముంది, ఎద్దు మీద ప్రేమ అంతే.
ఎద్దు మీద
ఎవరు ఎద్దులైనా ఒకటే కదా. ఇప్పుడు అది జీవి, దాన్ని ఏముంది, మనం చేసేది ఏం లేదు కదా. పాప మన కాడమే పోవడమే. ఎద్దులంటే ప్రేమ కాబట్టి ఎక్కడైనా కానీ పోతుంటాం, మనకు అందుబాటు ఉంటే.
మంచి ఎద్దులే అంటారా?
ఎద్దులు మంచివి కదా, మంచివే కదా, ఎద్దులు మంచివే కదా అని పందాలు తోలింది.
ఎద్దులు మంచివి, అన్ని పందాలు ఉన్నాయి. మన ప్రేమే పాపం చచ్చిపోయానే అని ఆడ దిగి అడిగినా, ఏందరా ఎద్దుని ఎత్తుకపోదామా మళ్ళీ దాన్ని దీన్ని ఎత్తుకు అంటే వస్తుందిలే మా లారీ వదిలే అన్నాడు.
అన్న రాత్రి కూడా చెప్పారు, ఇద్దరిని తీసుకెళ్తాం రా లారీలో అంటే వస్తుందిలే వెనకాల ఇంకోటి వస్తుంది.
మళ్ళీ పొద్దున కూడా పోయాను నేను. పొద్దున్న జీపేసుకొని మేము అందరం మా తోలే పిల్లల వల్ల పోయినాం. అందరం పోయినాము, అన్నీ పద్దాం కొన్నాం, బూడిసి వెళ్దాం తీర్మానం వెళ్దాం కొన్నాం. తీర్మానం అయినాక ఇంకా దావట్టుకొచ్చాం. ఇంకా ఎప్పుడైతే పోతున్నామని పోతున్నాను ఏం పని చెప్పనీకి అని దాటించాడు.
అవును
ఉన్నాం పోయినాం. నాకేం నా ఎద్దు కదా, మనకు ఎవరికైనా నష్టం లేదు. ఇప్పుడు ఒకటేసారి రైతు నష్టపోతాడు కదా, దాంట్లో జీవి ఎద్దు మనకే మన కాడనే అయ్యేది, వాళ్ళ కాడనే అయ్యేది కదా. ఎద్దు అదేం చేయగలుగుతుంది? పోయి పాపం మనం శానుభూతి తెలిసి రావడమే.
అంటే అదే డబ్బు పోతే పోయింది, ఏదో విధంగా సంపాదించుకోగలుగుతాం. కానీ మంచి పేరు ఉన్నది, ఇంకా అంతకుమించి ఇంకా పేరు వచ్చింది అనుకొని ఆ ప్రేమగా పెంచుకొని రోజు దగ్గరుండి సెట్ కావాలి.
పేరు ఎద్దు పోయింది కదా. మళ్ళా మళ్ళా మా ఎద్దు ఇప్పుడు మళ్ళా మళ్ళా తెచ్చుకునే ఎద్దు షెట్టు కావాలా, షెట్ అయిన ఎద్దులు కదా. అట్లా బాగా తోలుకుంటాడే పిల్లోడు పాపం అని మాకు
చూశాను, నేను కూడా చూశాను. అసలు వాళ్ళ ఇంట్లో వాళ్ళే పని చేసుకున్నారు, వాడి దగ్గర ఎవరు పని వాళ్ళు ఎవరు లేరు, పెట్టరంట.
లేరు లేరు ఉండలే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఆయన ఉన్నాడు,
అదే వాళ్ళే చేసుకుంటారంట అంత కుటుంబంలో వాళ్ళు.
చేసుకుంటారు. ప్రేమగా దాక్కున్నారులే, బాగా దాక్కున్నాడు పాపం. మళ్ళీ అదేంది.